ఇప్పుడు gongurapandumirapakaya pachadi చేసుకుందామండి, niluvapachadi. నేనైతే గోంగూర కట్టల్ని 4 తీసుకున్నాను. ఇది నైట్ తెప్పించానండి. వీటిని ఒక్కొక్కటి ఆకు క్లీన్ చేసుకొని ఉంచుకుందాం. ఒక్కొక్కటిగా తీసుకొని ఆకుని క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. దాన్ని వాటర్తో శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని ఒక నిమిషం పాటు ఎండలో ఆరబెట్టుకొని, తడి లేకుండా ఎండలో ఆరబెట్టుకొని మీకు చూపిస్తాను. 4 కట్టలు కట్ చేస్తే ఎంత వచ్చిందండి. దీన్ని ఇప్పుడు నీట్గా కడిగేసుకొని నీళ్ళు వాడిన తర్వాత ఫ్యాన్ గాలికైతే ఆరబెడతాను. ఇలా నీట్గా కడిగిన దాన్ని ఈ బుట్టలో వేసుకున్నానండి. ఇప్పుడు గాలికి, ఫ్యాన్ గాలికి అయితే ఆరబెడతాను. ఇలా ఫ్యాన్ గాలికి అయితే నేను ఇలా ఆరబెడుతున్నానండి. మనకి మార్నింగ్ కల్లా చక్కగా ఆరిపోయి ఉంటుంది. ఈ పండు మిర్చి అయితే హాఫ్ కిలో అండి. వీటిని ఫస్ట్ ఇలా తొడుములతోనే నీట్గా క్లీన్ చేసేసుకొని ఇవి తీసుకుందాం. తర్వాత ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న దాన్ని ఒక క్లాత్తో శుభ్రంగా తుడిచేసి తొడుములు తీసేసుకోండి. ఇలా అన్నీ వన్ బై వన్ చేసేసుకుందామండి. ఇవన్నీ ఇలా తొడుములు తీసుకున్నాం కదండి. దీంట్లోకి వచ్చేసి ఒక 100 గ్రామ్స్ అంటే ఒక గ్లాస్ ఉంటుంది, ఒక గ్లాసు ఉప్పు వేసుకొని మనం దీన్ని ఊరబెట్టుకుందాం. ఫస్ట్ దీన్ని కచ్చపచ్చగా మిక్సీ అయితే వేసుకుందామండి. అలానే చింతపండు కూడా ఒక 100 గ్రామ్స్ కూడా తీసుకొని వేసుకున్న దాంట్లో కూడా చింతపండు కూడా వేసి ఊరబెట్టాలి. మిక్సీ జార్లో వేసుకుందామంటే కచ్చపచ్చగా చేసుకోవచ్చు. నేనైతే ఈ గ్లాస్ ఉప్పు అయితే వేస్తాను, కళ్ళుప్పు. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని దీంట్లోకి అయితే తీసుకోండి. మొత్తం అంతా కూడా ఇలా గ్రైండ్ చేసేసుకొని మీకు చూపిస్తాను. మొత్తం అంతా ఇలా వేసుకున్నాను కదండి. ఒక కమలా పండు సైజ్ అంతా చింతపండు కూడా ఇందులో వేసుకుంటున్నాను. అలాగే ఈ సాల్ట్ని కూడా, ఈ ఉప్పును కూడా దీంట్లో వేసుకొని ఊరబెట్టుకుందామండి. ఉదయానికల్లా చక్కగా ఈ చింతపండు ఉప్పు అన్నీ కలిపి కొంచెం వాటరిష్గా అవుతుంది అనమాట.
మొత్తం అంతా ఇలా కలుపుకొని ఉంచుకోండి. చూడండి, ఈ చింతపండు ఉప్పు దీంట్లో ఊరుతుంది. రేపు మార్నింగ్ మళ్ళీ దీన్ని మిక్సీ అయితే వేసుకుందాం. చూసారండి, వన్ డే అయిన తర్వాత కొంచెం వాటరిష్గా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోనే వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. దీన్ని కొంచెం కొంచెంగా మిక్సీ వేసుకుందామండి. మరి ఎక్కువ పేస్ట్లో వేసుకోవద్దు, కొంచెం బరగ్గా వేసుకోండి. ఆల్రెడీ నాని ఉంది కాబట్టి స్పీడ్గానే అయిపోతుంది. ఓన్లీ చింతపండు కొరకే మనం ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అలానే మిగతాది కూడా దీంట్లో వేసేసుకోండి. ఇట్లా వేసుకున్న దాన్ని మొత్తం అంతా కూడా దీంట్లో వేసుకోండి. ఇప్పుడు గోంగూర చల్లగా అయిన తర్వాత ఒకసారి దాన్ని బరకగా మిక్సీ పట్టుకొని దీంట్లో కలుపుకుందామండి. ఫ్యాన్ గాలికి ఆరిన గోంగూరని ఇప్పుడు ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకొని వేయించుకొని పక్కన ఉంచుకోండి. వేరుశనగ నూనె కానీ నువ్వు పప్పు నూనె కూడా వేసుకోవచ్చు. నేనైతే రిఫైండ్ ఆయిల్ తోటే చేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వేడి వేడి నూనెలో గోంగూరను అంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి.
ఇలా చక్కగా ఈ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. చల్లగా అయిన తర్వాత మామూలుగా అయితే దీన్ని ఆకులాగానే మనం పచ్చళ్ళలో కలుపుకోవచ్చు. నేనైతే ఒక్కసారి మిక్సీ బరకలా చేసుకొని దాంట్లో కలుపుతాను. ఇది పూర్తిగా చల్లగా అయిందండి. దీన్ని కూడా ఒక్కసారి జస్ట్ మిక్సీ ఇలా పట్టుకుందాం. చూస్తున్నారండి, జస్ట్ ఇలాగా కొంచెం నలిగి నలిగినట్టుగా వేసుకుంటే సరిపోతుందండి. దీన్ని తీసుకొని ఈ పేస్ట్లో అయితే వేసేసుకోవాలి. మొత్తం అంతా ఇలా వేసుకొని ఇదంతా కలుపుకొని ఇప్పుడు పోపు కూడా పెట్టుకుందామండి. చూడ్డానికి ఇలా నోరు ఊరుతుంది కదండి. ఇప్పుడు పోపు అయితే వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి, అలాగే ఒక్క స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ వచ్చేసి చిన్న ఆవాలండి, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి. దీంట్లో కొంచెం ఇంగు వేద్దామండి. ఇంగు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కావాలంటే మెంతిపిండి కూడా మీరు కలుపుకోవచ్చు. నా దగ్గర మెంతిపిండి అయితే లేదు. అంతే అండి, ఎక్కువ మాడకూడదు. నేను ఆ స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇది చల్లగా అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న పండు మిరపకాయ గోంగూరలో అయితే కలుపుకోవచ్చండి. చల్లగా అయిపోయిందండి. ఇప్పుడైతే నేను ఇందులో వేసేసుకుందాం. చల్లగా అయిన తర్వాతే వేసుకోండి, ఎందుకంటే నిల్వ పచ్చడి కదా, ఏది కూడా తడి లేకుండా చూసుకోండి. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ అయితే చేంజ్ అవ్వదు, అది ఎంతకాలమైనా ఉంటుంది. బయట పెట్టుకుంటే 6 మంత్స్ వరకు కూడా ఉంటుంది. కానీ తడి మాత్రం తగలనివ్వద్దండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదండి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి, ఎందుకంటే చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. Thank you.